తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థుల లిస్టు. 1వ వార్డు బానోతు చాంప్లా, బానోతు చాంప్లా. చాంప్లా పక్కకి ఏం రాసిరంటే డిగ్రీ అని రాసిరు, డిగ్రీ చదువుకున్నాడని. అలాగే 4వ వార్డు మొండి గోపీశ్వరమ్మ, ఆయన గోపీశ్వరమ్మ గారిది ఇంటర్మీడియట్, గట్టు గోపి గారికి డిగ్రీ, బొల్లెద్దు అనిత మురళి గారికి ఎంఏ ఎల్ఎల్బి, ఏసబైన మమతా మల్లేష్ గారు ఇంటర్, ముక్కాల లింగయ్య గారు ఇంటర్, గూగుల్ ఇంటర్ డిఎంఎల్టి, ఖమ్మంపల్లి వెంకటేష్ గారు బిఏ ఎల్ఎల్బి, దేశమైన సురేష్ గారు డిగ్రీ, అన్నపర్తి భవానీ రాజేష్ గారు ఇంటర్, వాల్మీకి దీపమాల గారు బీకాం బీఈడి, రంప శ్రీదేవి శ్రీనివాస్ గారు డిగ్రీ, పట్యాల శేఖర్ గారు ఎస్ఎస్సి, అలాగే వంశీ గారు డిగ్రీ. రండి ఇక్కడ నిలబడండి. అలాగే కొన్న మంజుల గారు డిగ్రీ, రఘు మోహన్ గారు ఎంబీఏ, అలాగే చాంద్ పాషా గారు ఇంటర్మీడియట్, అలాగే షానాజా గారు ఇంటర్మీడియట్, బార్ అబ్దుల్ ఖాన్ గారు బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ బిఏ, సట్టు నాగయ్య గారు బిఏ, మీర్ పర్వీన్ అక్బర్ గారు ఇంటర్, అలాగే నారదాస్ కవిత గారు డిగ్రీ, అజీజ్ గారు డిగ్రీ. వీళ్ళని ఇప్పుడు నేను చదివిన అంటే ఏంటి అమ్మా, వీళ్ళు ఏం చదువుకున్నారు, ఎవరు వీళ్ళు అనేది ఇక్కడ మీ వేదిక మీద కనిపిస్తున్న మన తెలంగాణ రాజ్యాధికార పార్టీ అభ్యర్థులు వీళ్ళు. వీళ్ళేమో ఏం చేసిరు, ఏం చదివిరు, ఎంతటి తెలివి కళ్ళల్లో ఇక్కడ రాసిరు. వీళ్ళ మీద పోటీ చేస్తే ఆయన ఏమున్నారు? బీఆర్ఎస్ Congress వాళ్ళు వాళ్ళ పేరు చదవాలి, పోటీ చేసి అభ్యర్థి పేరు చదివి 4 ప్లాట్లు కబ్జా, 5 ప్లాట్లు కబ్జా, 6 ప్లాట్లు కబ్జా, 7 ప్లాట్లు కబ్జా. వీళ్ళ మీద పోటీ చేసిన వాళ్ళంతా వాళ్ళ క్వాలిఫికేషన్ రాయాలంటే పక్క పంటికి అవి రాయాలి. వాళ్లకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ సభ్యులకు ఉన్నటువంటి తేడా మీరు ఒక్కసారి చూడండి. మా అభ్యర్థులందరూ కూడా నికార్సైన మట్టి బిడ్డలను, నికార్సైన చదువుకున్న తెలివి కల్లా అన్ని రకాలుగా ప్రజల పట్ల ప్రేమ అభిమానం కలిగినటువంటి బిడ్డలు ఈ సూర్యాపేట మున్సిపాలిటీలో అభ్యర్థులుగా నిలబడ్డారు. వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోండి, ఈ సూర్యాపేట మీ గుప్పిట్లోకి వస్తుంది, అతి త్వరలో గుప్పిట్లోకి వచ్చి తీరుతుంది. ఇక అలాగే పట్టుకుని పట్టుకో, అలాగే మీ సీట్లలో మీరు కూర్చోండి. వెళ్ళి అభ్యర్థుల పరిచయ కార్యక్రమం అయిపోయింది కదా, మీరు కూర్చోండి.